Brought you by V-Guard.
రాజకీయాలంటేనే కులాల ఈక్వేషన్స్. ఒక పార్టీని అధికారంలోకి తేవాలన్నా, అధికారంలో ఉన్న పార్టీని కిందకు దించాలన్నా సామాజిక వర్గాల సమీకరణలే చాలా కీలకం. ఇప్పుడు ఎన్నికల నేపథ్యంలో కుల రాజకీయాలు మరోసారి తెరపైకొచ్చాయి. ఈ క్రమంలో కీలక నేతల చేరికలతో సామాజిక సమీకరణంలో వైసీపీ దూకుడు కొనసాగిస్తోంది. మరొక వైపు నేతల వలసలతో రేసులో టీడీపీ వెనకబడుతోంది.
ఓవైపు మేమంతా సిద్ధం బస్సు యాత్రతో జగన్ పర్యటన, మరోవైపు కీలక నేతల చేరికలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫుల్ జోష్ కొనసాగుతోంది. తాజాగా సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు అఖిల భారత యాదవ సంఘం నేత లాకా వెంగళరావు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యుడు బీద మస్తాన్ రావుతో పాటు స్థానిక నేతలు పాల్గొన్నారు. యాదవ సామాజిక వర్గానికి ఇప్పటికే అధికంగా సీట్లు కేటాయించారు సీఎం జగన్. ఇప్పుడు ఆ వర్గానికి చెందిన కీలక నేత లాకా వెంగళరావు వైసీపీలో చేరడం ఎన్నికలకు ముందు పార్టీకి మరింత బలాన్ని అందిస్తుందన్న వాదన ఇప్పుడు వినిపిస్తోంది. చేరికలతో వైసీపీలో జోష్ కొనసాగుతుంటే కీలక నేతల వలసలు టీడీపీని కంగారు పడుతున్నాయి. తాజాగా టీడీపీ బీసీ సాధికార స్టేట్ కన్వీనర్, రాష్ట్ర గౌడ సంఘం అధ్యక్షుడు అశోక్ కుమార్ గౌడ్ ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. బీసీ సామాజిక వర్గాలను అవమానిస్తున్న చింతమనేని లాంటి వ్యక్తికి టికెట్ ఇవ్వడం బాధాకరమన్నారు అశోక్ కుమార్ గౌడ్. దీనిపై చంద్రబాబుకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధిష్టానం తీరుకు నిరసనగా పార్టీలో తన పదవితో పాటు పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసినట్టు ప్రకటించారు. తన భవిష్యత్ కార్యాచరణపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటా అన్నారు.
నేనున్న పార్టీలో, తెలుగుదేశం పార్టీలో బీసీలందరూ కూడా ఎన్టీ రామారావు గారి కాలం నుండి తెలుగుదేశం పార్టీకి ఓట్లేస్తూ, తెలుగుదేశం పార్టీ నాయకులను గెలిపిస్తూ, తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా ఉండి ఇప్పుడు వరకు కూడా నమ్మకంగా ముందుకెళ్లారు. సంవత్సరాలు గడుస్తున్నాయి, యుగాలు గడుస్తున్నాయి, కానీ ఈ బీసీ ఎస్సీ మైనారిటీలకు మాత్రం ఈ తెలుగుదేశం పార్టీలో మరి ఏ విధంగా కూడా ఒక ప్రాధాన్యత లేకపోవడం అనేది చాలా దారుణమైన విషయం.
మరోవైపు టీడీపీ అధినేత చేస్తున్న వివాదాస్పద వ్యాఖ్యలు పలు సామాజిక వర్గాలను ఆ పార్టీకి దూరం చేస్తున్నాయి. సీఎం జగన్ హయాంలో కిరాణా దుకాణాల్లో కూడా గంజాయి అమ్ముతున్నారంటూ రావులపాలెం సభలో చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై ఆర్యవైశ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయాల కోసం తమ సామాజిక వర్గాన్ని కించపరిస్తే ఊరుకోబోమని ఆ వర్గం నేతలు హెచ్చరిస్తున్నారు. చంద్రబాబు వ్యాఖ్యలపై ఈసీకి కూడా ఫిర్యాదు చేస్తామంటున్నారు ఆర్యవైశ్యులు. మరి ఈ క్యాస్ట్ పాలిటిక్స్ లో ఏ పార్టీ పైచేయి సాధించిందో తెలియాలంటే ఎన్నికల ఫలితాల వరకు ఆగాల్సిందే.
Brought you by V-Guard.